రుద్రాణి పీక పట్టుకుని నిజం బయట పెట్టించిన కావ్యకు క్షమాపణ చెప్పి బిడ్డను ఇచ్చేసిన మినిస్టర్. ఇంతకు ఏం జరిగింది అసలు? రుద్రాణి పీక పట్టుకుని మరీ నిజం బయట పెట్టించడమేంటి కావ్య? మరి కావ్యకు క్షమాపణ చెప్పి మినిస్టర్ బిడ్డను ఇచ్చేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కావ్య తన బిడ్డ కోసం ఎంతలా వెతికినా బిడ్డ జాడ దొరకలేదని గుడికి వెళ్ళిన కావ్యకు బిడ్డ జాడ అయితే తెలుస్తుంది. డాక్టర్ ద్వారా మినిస్టర్ దగ్గరే తన కూతురు ఉందన్న విషయం కూడా క్లారిటీ వచ్చేస్తుంది కావ్యకైతే. ఇంకా మినిస్టర్కి వార్నింగ్ ఇస్తుంది, 10-15 రోజుల్లో నా బిడ్డను తీసుకొచ్చి నా చేతికి అప్పగించేటట్టు చేస్తాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా నువ్వు ఏం చేయలేవు, నీ బిడ్డ నా దగ్గరే పెరుగుతుంది, నా బిడ్డ నీ దగ్గరే పెరుగుతుంది, నువ్వు ఎప్పటికీ నా నుంచి బిడ్డను దూరం చేయలేవంటూ మినిస్టర్ కూడా వార్నింగ్ ఇచ్చేసరికి చాటుగా ఉండి రుద్రాణి ఇదంతా చూస్తుంది. రుద్రాణి ఇదంతా చూడడం కావ్య బయటికి వెళ్ళిపోయి మళ్ళీ ఎందుకో గుమ్మం దాకా వచ్చేసేసరికి రుద్రాణి మాటలు వినపడుతుంది. ఓహో, దీని వెనకాల ఉన్నది నువ్వన్నమాట, చెప్తాను నీ పని, నీ నోటితోనే నిజాన్ని బయటపెట్టి ఆ మినిస్టరే బిడ్డను తీసుకొచ్చేటట్టు చేస్తాను కదా అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన కావ్య, మన బిడ్డ ఉందండి, మన పాప ఉంది అని చెప్పనేసరికి, ఏంటి కావ్య ఏమంటున్నావు, మన పాప ఎక్కడుందో నీకు తెలుసా అని చెప్పాను. కానీ తెలుసండి, నా పాప క్షేమంగానే ఉంది, ఎక్కడుందో ఎవరి దగ్గరుందో ఎవరిదంతా చేశారనేది నాకు బాగా తెలుసండి అని చెప్పి ఇంకా మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఎలా తీసుకొస్తావు, అసలు ఎక్కడుంది చెప్పు కావ్య, నేను వెళ్ళి తీసుకొస్తాను మన పాపను మన దగ్గరికి అనగానే, లేదండి వాళ్ళకి 15 రోజులు గడువిచ్చాను, ఈ 15 రోజుల్లో వాళ్ళే బిడ్డను తీసుకొచ్చి ఇస్తారు అని చెప్పనగానే, మరి దానికి ఎలా చేస్తావు ఏం చేస్తావు అనగానే, మీరు నాకు ఒక సహాయం చేయాలి అని చెప్పి కావ్య అడిగేసరికి, నేను నీకు సహాయం చేయాలా, ఏంటి కళావతి నేనేం సహాయం చేయాలి చెప్పు, డబ్బా ఎంత డబ్బు ఇవ్వాలి, ఎంత డబ్బైనా సరే మన ఆస్తి మొత్తం రాసేసైనా సరే మన బిడ్డను తెచ్చుకోవచ్చు అనగానే, అవసరం లేదండి, ఆస్తి రాసి ఇవ్వవలసిన అవసరం లేదు, ఏం చేయాలో నేను చెప్తాను అని చెప్పి ఇంకా రాజుకొక ప్లాన్ చెప్తుంది. ఆ ప్లాన్ ఏంటంటే రుద్రాణిని ఇంటికి రప్పించడమే ఆ ప్లాన్. ఎందుకంటే రుద్రాణిని రోడ్డు మీద ఏదైనా చేయాలనుకున్నా అవకాశం ఉండదు. సో ఇంటికి రప్పించాలి. ఇంటికి రప్పించాలి అంటే కావ్య వెళ్ళి ఇంటికి రమ్మని చెప్పలేదు కదా, సో అందుకని రాజును వాడుకుంటుంది. ఏంటి కళావతి ఏంటి నువ్వనేది, మా అత్తని ఇంటికి రమ్మని చెప్పడం ఏంటి అనగానే, ఇంటికి రమ్మని చెప్పడం కాదండి, మీరు వెళ్ళి అమ్మ వాళ్ళని క్షమాపణ అడుగు అత్త, అమ్మ వాళ్ళు కూల్గా ఉన్నారు, అసలే బిడ్డ దూరమైన బాధలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు క్షమించేస్తారు, ఇంటికి రానిస్తారు, అని చెప్పి ఇంటికి తీసుకురండి, మీ రుద్రాణి అత్త ఇంటికి రావాలి, అప్పుడే నేను నిజాన్ని బయట పెడతాను అని చెప్పాను. కానీ అంటే మన బిడ్డను మాయించేసింది మా రుద్రాణి అత్తనా అని చెప్పాను. కానీ అవునండి, వేరొకళ్ళతో చేతులు కలిపి మీ రుద్రాణి అత్తే బిడ్డను మాయించేసింది, ఇదంతా మీ రుద్రాణి అత్త ప్లాన్, నాకు ఇదంతా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మీ రుద్రాణి అత్త ఇంటి నుంచి బయటికి వెళ్ళినా ఏంటి ఇంత కూల్గా ఉంది అని అనుకున్నాను, ఇప్పుడు అంతా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా కావ్య అంటుంది. సరే అయితేనని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే రాజు ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళేసరికి మధ్యదారిలో రుద్రాణి ఒక చోట కనిపిస్తుంది. ఇంకా కారు ఆపి అత్త అని చెప్పాను. కానీ రాజ్ అని చెప్పనేసరికి నేను కావాలని చేయలేదురా, ఏదో అలా నా బుద్ధి గడ్డి తిని అని చెప్పాను. కానీ సర్లే అత్త, జరిగిందేదో జరిగిపోయింది, తప్పులు చేయడం నీకు సహజమే, క్షమించడం మాకు అలవాటైపోయిందిలే, ఇంటికొచ్చి అమ్మ వాళ్ళని క్షమాపణ అడుగు, ఇప్పుడు నేను ఇంటికి తీసుకువెళ్ళినా వాళ్ళు నన్ను ఊరుకోరు, అదే నీ అంతట నువ్వు ఇంటికి వచ్చి క్షమాపణ అడిగావనుకో వాళ్ళు ఖచ్చితంగా నిన్ను క్షమిస్తారు, అసలే కావ్య బిడ్డ కనిపించట్లేదన్న బాధలో ఉంది కదా, అప్పుడు నిన్ను కూడా క్షమిస్తారు, ఏదో ఓదార్చినట్టు రెండు మాటలు మాట్లాడు అనేసరికి సరే అని ఇదేదో సరైన అవకాశంలా ఉంది, రాజు చెప్పినప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పి ఇంకా అనుకుంటుంది రుద్రాణి. రాజు ఆఫీస్కి వెళ్ళిపోయి కావ్యకు ఫోన్ చేస్తాడు. రుద్రాణి కనిపించింది మా అత్త చెప్పాను అనగానే సరే అయితే మరి ఇప్పుడు ఏం చేయబోతున్నావు అనగానే రానివ్వండి, మీ అత్తని ఇంటికి రానివ్వండి, మీ అత్త చేత నిజాలు ఎలా బయట పెట్టిస్తానో, బిడ్డని ఎలా చేంజ్ చేసిందో ఎలా చెప్పిస్తానో మీరే చూద్దురు కదా అని చెప్పనేసరికి ఇప్పుడు వెళ్ళినా రాజు ఇంట్లో ఉండడు కాబట్టి నాకు సపోర్టుగా మాట్లాడే వాళ్ళు ఎవరూ ఉండరు, రాజు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాలి, అప్పుడే మంచిది అని చెప్పి ఇంకా రుద్రాణి కాస్త అనుకుంటుంది. అలా అనుకున్న రుద్రాణి కూతురికి ఫోన్ చేసి చెప్తుంది, ఇలా రాజు నాకు కనిపించి ఇలా చెప్పాడే అని చెప్పాను. కానీ అవునా మమ్మీ, మంచి అవకాశం మమ్మీ, నువ్వు లేక మాకు ఏదోలా ఉంది మమ్మీ, మళ్ళీ నువ్వు ఇంట్లో అడుగు పెట్టేశావనుకో కావ్యని ఇంకా ఇంకా దూరం చేసేసి బావకు నాకు పెళ్లి చేయడానికి నువ్వు అన్ని ఏర్పాట్లు చేయించొచ్చు, ఇంట్లో వాళ్ళను కూడా అడగడానికి మా తరపునంటూ పెద్దవాళ్ళు ఉండాలి కదా అని చెప్పాను. కానీ అవును నిజమే, దానికోసమే నేను ఇంట్లోకి ఎంట్రీ ఇస్తాను అని చెప్తున్నాను అని చెప్పి ఇంకా రుద్రాణి అంటుంది. ఇంకా వీళ్ళ మాటలు విన్న కావ్య సరైన సమయం చెప్తాను దీని పని రాని అని చెప్పి వెంటనే ఇంకా అపర్ణ దగ్గరికి ఇటు ఇందిరాదేవి దగ్గరికి వెళ్తుంది. నేను మీతో మాట్లాడాలి అని చెప్పాను. కానీ చెప్పు కావ్య, దేని గురించి అనగానే నా బిడ్డ నా నుంచి దూరం అయింది అంటే మీరు నమ్ముతున్నారా అత్తయ్య? మీ బిడ్డను మీరు గుండెలకి హత్తుకున్న తర్వాత మీ బిడ్డను మీ నుంచి దూరం చేశారనుకోండి, మీ బిడ్డ స్పర్శ మీకు తెలియకుండా ఉంటుందా? తల్లి బిడ్డ స్పర్శను గుర్తించలేదా అని చెప్పాను. కానీ అలా ఎలా గుర్తించలేదు? ఖచ్చితంగా గుర్తించగలుగుతుంది అనగానే మరి నా బిడ్డ విషయంలో కూడా అలాగే అనుకోవచ్చు కదా అత్తయ్య, నేనేమన్నా ఫూల్నా, నేనేమన్నా తెలియనిదాన్నా, తింగరదాన్నా, పిచ్చిదాన్నా బిడ్డ కాదు అని చెప్పడానికి? నా బిడ్డ ఎక్కడుందో తెలుసత్తయ్య, ఎవరు మాయం చేశారో కూడా తెలుసత్తయ్య, నా బిడ్డను దూరం చేసిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టనత్తయ్య అని చెప్పనేసరికి ఎవరు కావ్య వాళ్ళు, నీ బిడ్డను దూరం చేసింది ఎవరు, నీ బిడ్డ ఎక్కడుంది అని చెప్పాను. కానీ అన్నీ తెలుస్తాయి అత్తయ్య, నాకు తెలిసి ఈ రోజో రేపో నిజాన్ని బయట పెట్టిస్తాను కదా అని చెప్పాను. కానీ ఎవరి ద్వారా పెట్టేస్తావు కావ్య అంటూ ఇందిరాదేవి అనగానే పెట్టిస్తాను అమ్మమ్మ గారు, ఖచ్చితంగా పెట్టిస్తాను, ఎవరి ద్వారానో ఎలాగో ఖచ్చితంగా బయటికి వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా కావ్య అయితే చెప్తుంది. సాయంత్రం రాజు వచ్చేస్తాడు. మమ్మీ రాజ్బాబు వచ్చేసాడు అని చెప్పి ఫోన్ చేసేసరికి రాజు వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి ఇంకా బయట గుమ్మం దగ్గర నుంచుని వదినా అంటూ పిలుస్తుంది. పిలిచేసరికి ఏంటి మళ్ళీ ఇంట్లోకి వచ్చావు అని చెప్పాను. కానీ అది కాదు వదినా, అప్పుడేదో బుద్ధి గడ్డి తిని ఏదో అలా మాట్లాడాయి అలా చేసేసాను అంతే తప్ప నేను ఎంత మంచిదాన్నో మీకు తెలుసు కదా. అయినా ఇప్పుడు కావ్య బిడ్డ కనిపించట్లేదంట కదా, కావ్య బిడ్డను ఎవరో అని అంటున్నారంట కదా, పాపం కావ్య ఎలా ఉంది అనగానే నేను బాగానే ఉన్నాను రుద్రాణి గారు, మళ్ళీ మీరెందుకు ఇక్కడికి వచ్చారు అనగానే అయ్యో కావ్య అదేంటి ఇంటికి వచ్చిన మనిషిని ఎలానైనా పలకరించేది అనగానే అవునా ఎలా పలకరించాలి, అయితే లోపలికి రండి అంటూ మాట్లాడేసరికి కావ్య ఏం చేస్తున్నావు అనగానే ఒక్క నిమిషం అత్తయ్య గారు రండి రుద్రాణి గారు లోపలికి రండి అని చెప్పి లోపలికి తీసుకొచ్చిన తర్వాత చెంప పగలగొడుతుంది. కావ్య ఏంటిది, ఇంటికి వచ్చిన మనిషితో ఇలాగైనా మాట్లాడేది? నేను ఇంటి ఆడపడుచుని, ఆ విషయం మర్చిపోయావా అనగానే మీరు ఇంటి ఆడపడుచా, మీరు ఇంటి ఆడపడుచు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గనిపించట్లేదా? ఎంతసేపు ఈ ఇంటి నష్టాన్ని కోరుకునే వ్యక్తి ఇంటి ఆడపడుచు ఎందుకు అవుతుంది? ఇంటి ఆడపడుచు ఇంటి మేలును కోరుకుంటుంది. మీరెప్పుడైనా ఈ కుటుంబంలో మేలును కోరుకున్నారా? ఇప్పుడు కూడా నా బిడ్డను నా నుంచి దూరం చేసిన మిమ్మల్ని చూస్తుంటే నాకు మామూలుగా రావట్లేదు కోపం అనగాని ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నీ బిడ్డను నేను దూరం చేయడం ఏంటి, నాకేం తెలీదు అనగానే వెంటనే కావ్య పేక పట్టుకుని గోడకు పెడుతుంది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మాట్లాడండి, బిడ్డ మీకు తెలీదా చెప్పండి అంటూ మాట్లాడేసరికి వదులు అనగానే మీ ప్రాణం పోయినా నేను చెయ్యి మాత్రం తీయను, ఎవరైనా సరే నన్ను ఆవిడ నుంచి దూరం చెయ్యాలని చూస్తే మాత్రం నన్ను నేను అంతం చేసుకుంటాను, అర్థం చేసుకోండి, ఎవ్వరు కూడా నా దగ్గరికి రావద్దు అని చెప్పనేసరికి అందరూ కూడా దూరంగా ఉండిపోతారు. ఇంకా పీక పట్టుకుంటుంది. ఇంకా రుద్రానికి క్లియర్గా అర్థమైపోతుంది, కావ్య నన్ను వదలదు, ఖచ్చితంగా ప్రాణాలు తీసేస్తుంది, నిజాన్ని బయట పెట్టకపోతే నా ప్రాణాలు పోతాయి, ఇంట్లో వాళ్ళెవ్వరు కూడా కావ్య మాట దాటి ముందుకు రావడం లేదు, ఇంకా నా పని అయిపోయింది అని చెప్పి ఇంకా రుద్రాణి అనుకుని చెప్తాను చెప్తాను అని చెప్పనేసరికి చెప్పండి నా బిడ్డ ఎక్కడుంది అనగానే మినిస్టర్ దగ్గర పెరుగుతుంది నీ కూతురే కావ్య, అసలు మినిస్టర్ దగ్గరికి నా కూతురు ఎలా వెళ్ళింది అని చెప్పాను కానీ అది నేనే, నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేశావన్న కోపంతో నేనే కావాలని నీ కూతుర్ని మినిస్టర్కిచ్చి మినిస్టర్ కూతుర్ని కాస్త నీకిచ్చాను అని చెప్పి బిడ్డల్ని మార్చింది నేనే అని చెప్పాను. కానీ వెంటనే రుద్రాని చెంప చెల్లు అనిపిస్తుంది. ఇంకా అపర్ణ అయితే అపర్ణ ఇలా చేయడంతో ఏమండి వెంటనే పోలీసులకి ఫోన్ చేయండి అనేసరికి పోలీసులకి ఫోన్ చేస్తారు. పోలీసులకి ఫోన్ చేయడంతో పోలీసులకి విషయం మొత్తం చెప్పడంతో ఇంకా వెంటనే మినిస్టర్ గారు మీరు వస్తారా లేక మేము ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా బయట పెట్టమంటారా, తర్వాత మీ పదవే ఊడిపోతుంది, తర్వాత మీ ఇష్టం అని చెప్పనేసరికి లేదు సార్ నేనే వస్తాను అని చెప్పి తులసి అని చెప్పాను. కానీ ఏంటండి అనగానే ఒక్కసారి బిడ్డనిస్తావా అని చెప్పాను. కానీ ఎందుకండి అని చెప్పనేసరికి నేను తప్పు చేశాను తులసి, చాలా పెద్ద తప్పు చేశాను. నేను రుద్రాణితో చేతులు కలిపి Swaraj group of company Raj కూతుర్ని మన ఇంటికి తీసుకొచ్చాను. మన బిడ్డ రాజ్ దగ్గర పెరుగుతున్నారు, కావ్య దగ్గర పెరుగుతుంది మన బిడ్డే. కావ్య మన బిడ్డని ఎత్తుకోవడంతో అంతలా పులకరించిపోవడానికి, కావ్య పాట పాడడంతో బిడ్డ ఏడుపు ఆపేయడానికి కారణం ఏంటంటే కావ్యే బిడ్డ కన్న తల్లి అని చెప్పనేసరికి ఎందుకండి ఇంత దుర్మార్గపు పని చేశారు అనగానే మన బిడ్డకు హార్ట్ ప్రాబ్లం ఉంది, ఎక్కువ రోజులు బ్రతకదు, అది నువ్వు తట్టుకోలేవని, ఎన్నో సంవత్సరాల తర్వాత మనకు బిడ్డలు కలిగారని నువ్వు తట్టుకోలేవు అన్న ఉద్దేశంతో ఆ రుద్రాణితో చేతులు కలిపి నేనే బిడ్డల్ని మార్చాను, నన్ను క్షమించు తులసి అని చెప్పాను. కానీ ఛీ, ఎంత దారుణంగా ఒక తల్లి కడుపు కోతను మిగిల్చి నాకు బిడ్డనిస్తే మాత్రం ఆ బిడ్డ నాతో సంతోషంగా ఉంటుందండి, మీరింత స్వార్థంగా ఆలోచిస్తారని కలలో కూడా అనుకోలేదండి, నేను వచ్చి కావ్యకు బిడ్డనిచ్చి క్షమాపణ చెప్తాను అంటూ ఇంకా వెంటనే ఇంకా బిడ్డనిచ్చి క్షమాపణ చెప్పడం కోసం వీళ్ళింటికి వస్తుంది. ఇదిగో అమ్మ కావ్య, నన్ను క్షమించు, నీ బిడ్డను నీ నుంచి దూరం చేయడానికి ఒక రకంగా నేనే కారణం.
రుద్రాణితో చేతులు కలిపి నేనే ఇదంతా చేశాను, నన్ను క్షమించు అంటూ క్షమాపణ కోరతాడు మినిస్టర్ అయితే. ఇంకా కావ్య అయితే చాలా సంతోషపడుతుంది. మినిస్టర్ని అయితే ఇంకా ఆ బిడ్డని ఇచ్చేసి ఇంకా వాళ్ళనేమీ చెయ్యొద్దు, ఈ రుద్రాణిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దు, నా బిడ్డను నా నుంచి దూరం చేసిన ఈ రుద్రాణిని వదిలిపెట్టకండి అని పోలీసులకి చెప్పి రుద్రాణిని కాస్త అరెస్టు చేయిస్తారు. మొత్తానికైతే కావ్య అనుకున్నట్టుగానే తన బిడ్డను తన దగ్గరికి తెచ్చుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి కావ్య తన బిడ్డను తను సొంతం చేసుకోవాలని మీరు కూడా కోరుకుంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. Thank you for watching.